హాయ్, హలో, నమస్తే. ఆహా ఏమి రుచి. ఈరోజు కార చట్నీ చేస్తాం రండి.
కార చట్నీ ఇది తమిళనాడులో చాలా ఫేమస్ అన్నమాట. ఈ కార చట్నీ అనేటివి ఇంకేమీ లేదు దీనికి. వీటికి కావాల్సిన వస్తువులు ఏంటంటే ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఉప్పు, ఇవేనన్నమాట. ఫస్ట్ ఇవన్నీ ఒకటొకటిగా మిక్సీలో వేసుకొని మనం మిక్సీ పట్టుకుంటాం.
తని తనిగానా?
ఫస్ట్ మిర్చి వేసామా, ఇందులో తగినంత ఉప్పు వేసుకుంటాం. అప్పటి కాలంలో మా అమ్మమ్మ వాళ్ళు రాయిలో పెట్టి నూరేవాళ్ళు అన్నమాట. కార చట్నీ సూపర్గా ఉండేది. ఇప్పుడు అలాంటివి ఏం లేవు కదా, మనం టౌన్లో ఉన్నాం కాబట్టి అన్నిటికీ మిక్సీలు వచ్చేసాయి, మిక్సీలో వేస్తున్నాం. చూసారా, ఇలా మిర్చి ముందుగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ ఉప్పు వేసేసి ఇలా మెత్తగా చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఇవి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర. ఇదే కార చట్నీ అంటే ఇలాగే చేసుకోవాలి. ఇది కొంచెం కారం అనిపిస్తుంది మీకని అనుకుంటారే కానీ నూనె వేసుకొని మనం తాలింపు వేసుకున్నామంటే ఆయిల్ వేసి మనం ఇడ్లీకైనా దోశకైనా బోండాలకైనా చాలా బాగుంటుంది.
బోండాలు సూపర్
போண்டா நல்லா இருக்கும்.
మళ్ళీ ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకుంటాం ఇంకొకసారి. చూసారు కదా, ఇది ఉల్లిపాయలతో పాటు జీలకర్ర వేసి ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇందులో టమోటాలు, ఉల్లిపాయలు అవన్నీ వేయకూడదు. వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు అవన్నీ పచ్చిగానే వేసుకొని వేయి మనము నూనెలో వేసి ఫ్రై చేయాల్సిన పని లేదు. అన్నీ అలాగే వేసుకొని మనం మిక్సీ మెత్తగా పట్టుకున్న తర్వాత తాళింపు వేసుకుంటాం. తాళింపుకి నేను ఒక చూపించు, చూసారా, ఒక 2 స్పూన్లకి ఆయిల్ వేసాను అన్నమాట. దీనికి ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే కారం కొంచెం తగ్గుతుంది. అందుకని నేను ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇందులో తాళింపుకి ఇప్పుడు ఇందులో ఏం లేదండి, ఆవాలు, దాంతోపాటు జీలకర్ర కొంచెం, ఎందుకంటే జీలకర్ర స్మెల్ కోసం. ఇంకేం ఇంగువ వద్దు, అల్లం వద్దు, ఏం అక్కర్లేదు, జింజర్ పేస్ట్ అయితే ఏమొద్దు. ఇది కార చట్నీ అంటాం అన్నమాట. కారంగా ఉంటుంది ఇది.
తిరుచెందూరు కారం.
<laughs> ఇందులో కొంచెం చూసారా, ఆవాలు, జీలకర్ర చిటపటలాడింది.
గుంటూరు కారం.
మనం ఇందులో ఇది వేసేస్తాం అన్నమాట. ఒక 2 నిమిషాలు కొంచెం, అంటే పచ్చిగానే అన్నీ మనం మిక్సీలో పట్టాం కాబట్టి ఒక 2 నిమిషాలు కొంచెం ఉడకబెట్టుకుంటాం, అంటే పచ్చి వాసన పోయేందుకు. అంతే. కార చట్నీ అంటే సింపుల్గా ఉంటుంది. ఇడ్లీ, దోశ, మనం బోండాలు చేసుకుంటాం కదా, మైసూర్ బోండా,
బోండా, పుల్ల బోండా,
పుల్ల బోండాలు అంటే మనం తెలుగులో ఏం చెప్తాము, పులి బొంగరాలు అంటాం మనము.
పులి బోండా. ఎస్ ఎస్ ఎస్.
కాదు, వాటిని ఏమో అంటారు, ఇంకొకటి ఉంది. అదేదో కొన్ని తెలుగు పదాలు మనకు తెలియడం లేదు. ఇక్కడ కులి పనియారం అంటారు. అవే బోండాలు అనుకోండి, దేనికైనా బాగుంటుంది అన్నమాట. ఇంతే, ఇది కార చట్నీ అనేది. దీంట్లో ఉల్లిపాయలు ఉల్లిపాయలు వద్దు, టమోటాలు వద్దు.
புளி பணியாரத்துக்கு சூப்பராக இருக்கும்பா. இட்லிக்கும் தோசைக்கும் நல்லா இருக்கும். అవి వేస్తే తీపి అయిపోతాయా?
దాని టేస్ట్ వేరే వస్తుంది, కారం టేస్ట్ రాదు. ఇది కార చట్నీ అనేది ఇలాగే ఉండాలి. ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకొని
గుంటూరు కార చట్నీ.
ఇలా మనం సర్వ్ చేసేసుకుంటే ఇదే కార చట్నీ. ఆ స్మెల్ ఎంత బాగుందో చూడండి, ఎందుకంటే ఉల్లిపాయలు ఉంది, జీలకర్ర ఉంది, <laughs> అన్నీ బాగుంటాయి.
ఆహా ఏమి రుచి,
మీకు ఇది మీరు భోంచేసేటప్పుడు మీకు ఇంకొంచెం కారం అనిపించింది అనుకోండి, ఒక స్పూన్ నెయ్యి అయినా లేదు నూనె అయినా మీకు కావాలంటే అందులో వేసి మిక్స్ చేసుకొని ఇడ్లీలైనా దోశలైనా అందులో అద్దుకొని తిన్నారంటే చాలా సూపర్గా ఉంటుంది. దీని పేరే కార చట్నీ అంటారు దీన్ని. మనం దీంట్లో టమోటాలు కానీ ఉల్లిపాయలు కానీ ఏవి వేయకండి. నేను చెప్పిన 4 మిర్చి, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు. నేను ఇప్పుడు చెప్పిన మిరపకాయలకి, నేను పెట్టిన వెల్లుల్లి రెబ్బలకి, జీలకర్రకి కరెక్ట్గా ఉంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది.
సూపర్ బా.
అలా చూసి చూడండి, చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగానే మీరు చేసి మీరు టేస్ట్ చూసిన తర్వాతనే కమెంట్ చేయండి.
టేస్ట్ చూసి
ఉప్పు అనేది నేను వేసాను, మీకు కావాలంటే కొంచెం మిక్స్ చేసుకోవచ్చు. ఇందులో పులుపు అవన్నీ వేయకూడదు. నేను చెప్పినట్లుగానే చేసుకోండి, చాలా బాగుంటుంది. దీని పేరే కార చట్నీ.
గుంటూరు కార చట్నీ.